శ్రీ ఆంజనేయ స్వామి ఆశీస్సులతో డాక్టర్ గురునాథ్ గారు, కొత్తకోట గ్రామం, డోన్ మండలం, నంద్యాల. అన్న హేడలి అందరూ కూడా ముందుగానే తెలియజేస్తున్నా. శ్రీ ఆంజనేయ స్వామి ఆశీస్సులతో డాక్టర్ గురునాథ్ గారు, కొత్తకోట గ్రామం, డోన్ మండలం, నంద్యాల జిల్లా వారి జత మొదటి రౌండ్ మూడు వందల అడుగుల దూరాన్ని ముప్పై నాలుగు సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానంలో కొనసాగుతున్న వెంకటేశ్వర గారు, ప్యాపిలి ప్యాపిలి మండలం, నంద్యాల జిల్లా కమాండ్ చక్రవర్తి గౌడ్ గారు, శనగపల్లి గ్రామం, ఇటిక్యాల మండలం, జోగులాంబ గద్వాల జిల్లా వారి జత కన్నా మొదటి రౌండ్లో పది సెకండ్లు ముందంజలో ఉన్నాయి. చివరి జత వారు బయలుదేరావారా? ప్రతి సంక్రాంతికి అల్లుళ్ళు వస్తారు, ఈ సంక్రాంతికి మొగుడు వచ్చాడు. ఆహాహాహా, కేకలు విజిల్స్. రెండవ రౌండ్ ఆరు వందల అడుగుల దూరాన్ని డాక్టర్ గురునాథ్ గారు, కొత్తకోట గ్రామం, డోన్ మండలం, నంద్యాల జిల్లా వారి జత ఒక నిమిషం ముప్పై ఐదు సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానానికి ఎనిమిది సెకండ్ల ముందంజలో ఉన్నాయి. డాక్టర్ గురునాథ్ గారు, కొత్తకోట డోన్ మండలం, నంద్యాల జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. స్టేట్ అయినా సెంటర్ అయినా పవర్ అయినా పొగరైనా పొజిషన్ అయినా అపోజిషన్ అయినా నేను దిగనంత వరకే. ఫస్ట్ స్టెప్ ఇస్తారు రిపీట్. ఆహాహా, ఇరవై రౌండ్లు పూర్తి చేసి ఒక్కడికి దూరాన్ని లాగితే బసిరెడ్డి గారు, గోపాల్ రెడ్డి గారికి ఇరవై పదివేల రూపాయల కట్ట కట్ట. ఆహాహాహా, అన్న సైడ్ వెళ్ళాలి అందరు కూడా. మూడవ రౌండ్ తొమ్మిది వందల అడుగుల దూరాన్ని ఆంజనేయ స్వామి ఆశీస్సులతో డాక్టర్ గురునాథ్ గారు కొత్తకోట గ్రామం డోన్ మండలం నంద్యాల జిల్లా వారి జత రెండు నిమిషాల యాభై రెండు సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానానికి రెండు సెకండ్లు మాత్రమే ముందంజలో ఉన్నాయి. ఆ ఆహాహాహాహా. ఏ చెప్పండి వారికి, నరకడం మొదలు పెడితే ఏ పార్టీ అది ఇంట్లో వాళ్ళకు కూడా తెలియదు. ఆ ఆహాహా కేకలు విజిల్స్. ఆ పులి బోన్లో ఉన్నప్పుడు బచ్చాగాడు కూడా ఆడుకుంటారు రాజు. బయటకు వచ్చి బరిలోకి దిగితే వేట మొదలవుతుంది. నాలుగవ రౌండ్ పన్నెండు వందల అడుగుల దూరాన్ని మూడు నిమిషాల యాభై సెకండ్ల పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానానికి ఐదు సెకండ్ల ముందంజలో ఉన్నాయి. ఆంజనేయ స్వామి ఆశీస్సులతో డాక్టర్ గురునాథ్ గారు కొత్తకోట గ్రామం డోన్ మండలం నంద్యాల జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి. ఆహాహాహా చూడు చూడు, ఒకవైపు చూడు, రెండో వైపు చూడాలనుకో పట్టుకోడు. చివరి జత వారు బయలుదేరావాలా? ఆ ఆహాహాహా. ఆ నక్కి నక్కి ఎదుర్కొంటూ పోవాలి, ఎదురొచ్చిన వాడిని వేసుకుంటూ పోవాలి రాజు. ఐదవ రౌండ్ పదహైదు వందల అడుగుల దూరాన్ని నాలుగు నిమిషాల యాభై సెకండ్ల పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానానికి మూడు సెకండ్లు మాత్రమే ముందంజలో ఉన్నాయి.
మొదటి స్థానానికి ముందంజలోనే ఉన్నాయి. ఫస్ట్ నుంచి ఫస్ట్ నుంచి ముందంజలోనే ఉన్నాయి ఇవి. మంచి డ్రైవర్లు, మంచి ట్రైనింగ్ అది ఇది బండ్లది.
ఆ ఆహాహాహా. ఆ ఆహాహాహా. కేకలు విజిల్స్. ఆ ఆహాహాహా.
మనల్ని తీసితే ఉన్నారు.
ఆరవ రౌండ్ పద్దెనిమిది వందల అడుగుల దూరాన్ని ఐదు నిమిషాల యాభై ఐదు సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానానికి సమానంగా ఉన్నాయి. మన రెండు తెలుగు రాష్ట్రాల్లోనే ఎవరు పెట్టని రేటు కూడా ఒకే ఒక గిత్తను ఆనాడు ఇరవై రెండు లక్షల రూపాయలు కూడా కొనడం జరిగింది. మరి బాహుబలి గిత్తను ఎవరు కూడా ఆ రేటు ఎవరు కూడా పెట్టలేదు. రెండు తెలుగు రాష్ట్రాల్లోనే ఇరవై రెండు లక్షల రూపాయలకు కొనడం జరిగింది. మరి బాహుబలి గిత్తను అమ్మిన వారు గీతామృత చౌదరి గారు, కర్నూలు వారు. ఆ ఆహాహాహా. కొన్నవారు డాక్టర్ గురునాథ వారు, ఒంగోలు జాతి పశుపోషకులు, కొత్తకోట గ్రామం, డోన్ మండలం, నంద్యాల జిల్లా వాస్తవులు. ఏడవ రౌండ్ రెండు వేల వంద అడుగుల దూరాన్ని ఆరు నిమిషాల యాభై ఎనిమిది సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానానికి రెండు సెకండ్లు మాత్రమే ముందంజలో ఉన్నాయి. మొదటి స్థానానికి రెండు సెకండ్లు మాత్రమే ముందంజలో ఉన్నాయి మిత్రమా. ఆహాహాహాహా. పాతికేళ్ల నా కొడుకు నా కళ్ళ ముందుకు వచ్చే వరకు వాడి కంట్లో భయం లేదు, కంట్లో బెదురు లేదు, వాడి దెబ్బకు తిరుగులేదు, రాజుగాడి దెబ్బకు తిరుగులేదు. ఆ ఆహాహాహాహా. ఆ ఎనిమిదవ రౌండ్ రెండు వేల నాలుగు వందల అడుగుల దూరాన్ని ఎనిమిది నిమిషాలు పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానానికి నాలుగు సెకండ్లు మాత్రమే ముందంజలో ఉన్నాయి. ఆ ఆహాహా! ఒక్కసారి డిసైడ్ బరిలోకి దిగితే బ్రేకుల్లోని బుల్డోజరే. లెఫ్టా రైటా, టాపా బాటమా, ఎటు నుంచి రెగబెట్టి దొక్కినా కొడక ఇంచు కూడా బెదపడను.
భయం ఉంది నీకు.
ఆ
దెబ్బతిన్నాడు కాబట్టి
ఆహాహాహాహా. ఆ చివరి జత వారు బయలుదేరి రావాలా?
తొమ్మిదవ రౌండ్ తొమ్మిదవ రౌండ్ రెండు వేల ఏడు వందల అడుగుల దూరాన్ని తొమ్మిది నిమిషాల పది సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. తొమ్మిదవ రౌండ్లో మొదటి స్థానానికి ఏడు సెకండ్లు మాత్రమే ముందంజలో ఉన్నాయి. ఇరవై రౌండ్లు పూర్తి చేసి ఒక్కడుగు దూరాన్ని లాగితే పదివేల రూపాయల కన్సలేషన్ బహుమతి బసిరెడ్డి గోపాల్ రెడ్డి గారు. ఆ మొదటి బహుమతి యాభై వేల రూపాయలు. కట్ట కట్ట మురళీకృష్ణ గారు కట్ట. ఆహాహాహా పులివెందుల పూలంగల్లా ఘాట్ నుంచి కడప కోటిరెడ్డి సర్కిల్ దాకా, అనంతపురం క్లాక్ టవర్ సెంటర్ నుంచి కర్నూలు కొండారెడ్డి బుర్జు దాకా, బళ్ళారి గనుల్లో దాక్కున్నా బలగం పొలాల్లో పడుకున్నా వదలను, తొక్కుకుంటూ పోతా. ఆహాహా పదవ రౌండ్ మూడు వేల అడుగుల దూరాన్ని పది నిమిషాల ఇరవై సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా చెప్పమంటారా? చెప్పాలా? పదహైదు సెకండ్లు ముందంజలో ఉన్నాయి. ఆహాహాహా. ఏ బిడ్డ, ఇది నా అడ్డా, కొత్త కొత్త అడ్డా, సంక్రాంతి అడ్డా. ఇరవై రౌండ్లు పూర్తి చేసి ఒక్కడుగు దూరాన్ని లాగితే పదివేల రూపాయల కన్సలేషన్ బహుమతి బసిరెడ్డి గోపాల్ రెడ్డి గారు. ఆహాహాహా ఆహాహాహాహా కేకలు Whistles.
Hi bro Venky gaming.
ఆ పదకొండవ రెండు మూడు వేల మూడు వందల అడుగుల దూరాన్ని పదకొండు నిమిషాల ముప్పై ఎనిమిది సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానానికి పన్నెండు సెకండ్లు మాత్రమే ముందంజలో ఉన్నాయి.
ఆ ఆహాహాహా. నీది అంతరమైతే నాది అనంతపురం. పుట్టింది పొడిచెర్ల, చదివింది అనంతపురం, రోలింగ్ కర్నూలు. చివరి జత వారు బయలుదేరావాలా? ఆ ఆహాహాహాహా. ఆ ఆ
పద్నాలుగు పద్నాలుగు
పన్నెండవ రౌండ్ మూడు వేల ఆరు వందల అడుగుల దూరాన్ని పన్నెండు నిమిషాల యాభై సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానంలో కొనసాగుతున్న వెంకటేష్ గారు ప్యాపిలి ప్యాపిలి మండలం నంద్యాల జిల్లా అనుబంధం చక్రవర్తి గౌడ్ గారు శనగపల్లి గ్రామం ఇటిక్యాల మండలం జోగులాంబ గద్వాల జిల్లా వారి జత కన్నా ఐదు సెకండ్లు మాత్రమే ముందంజలో ఉన్నాయి. ఆ ఆహాహా. ఏ నీకు కావాల్సింది నేను, నాతో పెట్టుకో. పది మంది తోరా, పది పది పెంచుకుంటురా, పది సార్లు రా. ఆ ఆహాహాహాహా. కేకలు విజిల్స్. ఆహాహా. చివరి జత వారు బయలుదేరావాలా? పదమూడవ రౌండ్ మూడు వేల తొమ్మిది వందల అడుగుల దూరాన్ని పద్నాలుగు నిమిషాల పది సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానానికి పది సెకండ్ల ముందంజలో ఉన్నాయి. డాక్టర్ గురునాథ్ గారు కొత్తకోట గ్రామం డోన్ మండలం నంద్యాల జిల్లా వారి పోటీలో ఉన్నాయి. చివరి జత వారు బయలుదేరావాలా? ఆ బస్సవా బాహుబలి బల్లాల దేవా. ఇరవై రౌండ్లు పూర్తి చేసి ఒక్కరికి దూరాన్ని లాగితే పదివేల రూపాయలు ఇన్సులేషన్ బహుమతి ప్రకటించిన వారు బసిరెడ్డి గోపాల్ రెడ్డి గారు. కట్ట కట్ట గోపాల్ రెడ్డి గారు కట్ట. అబ్బో రాజుగారు దెబ్బ పడితే హైదరాబాద్ అపోలో హాస్పిటల్లో కూడా హెల్మెట్ దొరకదు. అబ్బా, సమయం ఐదు నిమిషములు ఉన్నది. సమయం లేదంటమా, శరణమా రణమా? హాహా. పద్నాలుగవ రౌండ్ నాలుగు వేల రెండు వందల అడుగుల దూరాన్ని పదహైదు నిమిషాల ఇరవై సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానానికి పదకొండు సెకండ్లు మాత్రమే ముందంజలో ఉన్నాయి. చివరి జత వారు బయలుదేరావారా? ఆహాహాహా. కేకలు వదిల్సు, బతకండిరా బతకండిరా అంటే వినలేదు. రాత రాసిన భగవంతుడు వచ్చిన ఆపలేడు. ఆ ఆహాహాహాహా. పదహైదవ రౌండ్ నాలుగు వేల ఐదు వందల అడుగుల దూరాన్ని పదహారు నిమిషాల నలభై ఐదు సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానానికి పది సెకండ్లు మాత్రమే ముందంజలో ఉన్నాయి. సమయం మీకు మూడు నిమిషములు ఉన్నది. సమయం మూడు నిమిషములు ఉన్నది. ఇరవై రౌండ్లు పూర్తి చేసి ఒక్కడుగు దూరాన్ని లాగితే పదహైదు వేల రూపాయలు కన్సలేషన్ బహుమతి డ్రైవర్ గోపాల్ గారు. మొత్తం ముప్పై ఐదు వేల రూపాయలు కన్సలేషన్ బహుమతి. కేకలు వదులుసు.
పదహారవ రౌండ్ నాలుగు వేల ఎనిమిది వందల అడుగుల దూరాన్ని పదిహేడు నిమిషాల యాభై సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా చెప్పమంటారా, ఇరవై ఒక్క సెకండ్ ముందంజలో ఉన్నాయి.
సగం సగం కోట్లోకి వస్తున్నారా నాయన తిక్కపుతున్నాను.
మీరు మొదటి స్థానంలో కొనసాగాలంటే ఇటు అత్తగారింటికి రావాలా, తిరగాల, పదిహేడు అడుగుల ఆరించుల దూరాన్ని లాగితే యాభై వేల రూపాయల కట్ట కట్ట ఎక్స్ మార్కెట్ వారి కట్ట, మురళీకృష్ణ వారి కట్ట. అటు చివరికి వెళ్ళి తిరిగి పదిహేడు అడుగుల ఆరించుల దూరాన్ని లాగితే మొదటి బహుమతి సాధించవచ్చు. ఇరవై రౌండ్లు పూర్తి చేసిన అటు చివరికి వెళ్ళి తిరిగి పదిహేడు అడుగుల ఆరించుల దూరాన్ని లాగితే మొదటి స్థానంలో కొనసాగవచ్చు. సమయం ఏక్ మినిట్ కేలియ ఒక్క నిమిషము ఉన్నది. పదిహేడవ రౌండ్ పంతొమ్మిది పదిహేడవ రౌండ్ పంతొమ్మిది నిమిషాల పదహైదు సెకండ్లు, సమయం నలభై సెకండ్లు. ఈ రౌండ్ లో పదిహేడు అడుగుల ఆరించుల దూరాన్ని లాగితే మొదటి స్థానంలో కొనసాగవచ్చు. సమయం ముప్పై సెకండ్లు. ఈ రౌండ్ లో పదిహేడు అడుగుల ఆరించుల దూరాన్ని, సమయం ఇరవై సెకండ్లు.
ఒక్కసారి జనాలను కవర్ చేయాల.
చేస్తున్నా అదే.
శ్రీ ఆంజనేయ స్వామి ఆశీస్సులతో.
కొత్తకోట గ్రామం, డోన్ మండలం, నంద్యాల జిల్లా వారి జత. వారికి ఇచ్చిన ఇరవై నిమిషాల కాల వ్యవధిలో ఆ జత లాగిన దూరం ఐదు వేల రెండు వందల ముప్పై ఆరు అడుగుల నాలుగించుల దూరాన్ని లాగి మొదటి స్థానంలో కొనసాగుతాయి. గట్టిగా క్లాప్స్ కొట్టాలా. పదిహేడు రౌండ్లు పూర్తి చేసి తిరిగి నూట ముప్పై ఆరు అడుగుల నాలుగించుల దూరాన్ని లాగి పద్నాలుగు జత మొదటి స్థానంలో కొనసాగుతున్నాయి. అన్న సైడ్ వెళ్ళాలంతా.